హలో ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా ఈ విపిసి గుమ్మాలు అనేది వాడుతున్నారు. మైన్ డోర్లకు కూడా వాడుతున్నారు కొంతమంది, తెలియదు మళ్ళీ ఏమి కొత్తగా మైన్ డోర్లకు వాడుతున్నారు, బెడ్రూమ్ డోర్లకు వాడుతున్నారు. ఇవి వాడాల్సింది ఎక్కడ? ఓన్లీ బాత్రూమ్స్ మాత్రమే వాడాలి. బాత్రూమ్స్కి వాడినా కూడా ఒరిజినల్ వాడాలి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు ఆల్రెడీ ఇక్కడ బాత్రూమ్కి అయితే వీళ్ళు వేశారు. ఆ బాత్రూమ్ కూడా సగం వాకిలి అనేది పగిలిపోయింది. అది ఎందుకు పగిలిపోయింది అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లాస్ట్ వరకు చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసి మీకు ఏం అర్థం కాదంటే నేనేం చేయలేను. సో ఇది చూడండి, ఇది doors. ప్రతి ఒక్కరు doors అయితే కొనమని చెప్తారు. ఇవి ఈ doors అయితే నేనైతే కొనద్దర్రే అని చెప్తాను. మీరు టేక్ డోర్ తీసుకొని మంచిదే, ఒక పదేళ్ళ తర్వాత మార్చుకున్నా పర్లేదు. ఇదైతే కన్నా వద్దని చెప్తాను, ఎందుకంటే ఇది ఎక్కువ పోతుంది. ఇది మేక్ కొట్టే కాదు, ఏం కాదు, ఓన్లీ స్క్రూ మాత్రమే బిగించాకవుతుంది. ఆ స్క్రూ కూడా ఒక్కసారి స్ట్రక్ అయిందంటే కన్నా అయిపోయిందా, వేస్ట్ ఇది వాకిలి. కాబట్టి చూడండి ఎంత నాసిరకమైన క్వాలిటీ చూడండి. ఇది దాదాపు మూడు వేల రూపాయలు పడి ఉంటుంది. నేను కొనద్దని చెప్పడంలే, టోటల్గా ఇవి కొనద్దర్రే అని చెప్తా చెప్పడంలే. ఇవి డూప్లికేట్వి. ఈ డూప్లికేట్ మాత్రం కొనద్దండి. దీంట్లో మూడు రకాలు ఉంటాయి. మీకు యూట్యూబ్లో కొట్టండి, మీకు కొన్ని వీడియోస్ వస్తాయి. నా వీడియో చూడాల్సిన అవసరం లేదు, కొన్ని వీడియోస్ వస్తాయి. యూట్యూబ్లో కొట్టండి ఒరిజినల్ విపిసి doors అని కొట్టండి, లేదా గుమ్మాలని కొట్టండి, వస్తుంది. వాళ్ళు చెప్తారు మీకు. కొంతమంది మాత్రమే ఇవి తీసుకోమని చెప్తారు. సో నేనైతే కరాకంటిగా ఈ doors అయితే అస్సలు వాడద్దర్రి అని చెప్తాను. ఎందుకంటే ఇవి తెచ్చేటప్పుడే సగం డోర్లు పోయినాయి చూడండి. గుమ్మాలు, సారీ గుమ్మాలు అనేది అక్కడక్కడ ఖర్చులు ఖర్చులు పడినాయి. అదే మీకు ఒరిజినల్ అయితే కనుక ఖర్చులు అస్సలు పడదు. సుత్తితో కొట్టినా కూడా ఖర్చులు పడదు. అది లోపల మధ్యలో మాత్రమే మీకు ఖర్చు పడే అవకాశం ఉంటుంది. ఇది ఎక్కడ చూసినా ఖర్చు పడుతుంది. నాసిరకం క్వాలిటీ. ఇవన్నీ బయట దొరికేటివన్నీ డూప్లికేట్ అన్నీ తయారయ్యేటివి. ఇవి చిదలు పడతాయంటే పడతాయి, చెప్పలేం, ఎందుకంటే డూప్లికేట్ది, అది ఒరిజినల్ క్వాలిటీ కాదు. ఇది ఒరిజినల్ క్వాలిటీ అయితే చెదలు పట్టదు, అవకాశమే ఉండదు, చెదలు పట్టే అవకాశమే ఉండదు. సో చాలామంది తెలియక ఈ డూప్లికేట్ డోర్లు తెచ్చుకుంటున్నారు, ఒరిజినల్ డోర్లు అని చెప్పి డూప్లికేట్ డోర్లు తెచ్చుకుంటున్నారు. చూడండి ఆ క్వాలిటీ ఎలా ఉందనేది మీరే చూడండి, మరి దరిద్రంగా ఉంది క్వాలిటీ. సో చాలామంది ఏమనుకుంటారంటే మనము చెక్క డోర్ పెట్టుకుంటే లైఫ్ ఉండవు, పోతాయి అనుకుంటారు. ఇవి కూడా పోతాయి, లైఫ్ ఉండవు, ఇవి కూడా పోతాయి. ఏదైనా తగిలిందంటే కనుక దీనికి ఇనుము కానీ, ఒకవేళ ఏదన్నా చెక్క కానీ, ఏదన్నా బలమైన వస్తువు తగిలితే మాత్రం పట్టణ పగిలిపోతుంది వాటికి. మీరు చెక్క డోర్ వాడచ్చు, చెక్క డోర్ ఉన్న క్వాలిటీ అది ఉండదు. ఇది వాసన మంచిదనమాట. ఈ డోర్లకి ఏదైనా చెక్క వాడినా ఇంట్లో వాసన మంచిది వస్తుంది. అది నానంగా నానంగా వాసన ఎఫెక్ట్ వస్తుంది. మీరు గమనించింటారో లేదో కానీ చాలామంది అది నానంగా నానంగా వాసన అనేది ఎఫెక్ట్ ఎక్కువ వస్తుంది. ఈ చెక్క నానంగా నానంగా వాసన మంచిది వస్తుంది, ఇంట్లో సువాసన వస్తుంది మంచిది. మత్తి చెక్క కానివ్వండి, తుమ్మ చెక్క, ఏదైనా సరే చెక్క అనేది మంచి వాసన వస్తుంది.
మీకు వీపీసీ doors అంటే అదంతా కెమికల్స్ వాడి కెమికల్ అన్ని చేసి తయారు చేసి ఉంటారు. అవన్నీ కెమికల్తో రెడీ అయ్యేటివి కాబట్టి సో దానిలో అయితే వాడతారని చెప్తాను. వాడినా కూడా ఫస్ట్ క్వాలిటీ వాడండి, ఎందుకంటే ఒరిజినల్ క్వాలిటీ వాడితేనే దాంట్లో మీకు బాగుంటుంది. లేదంటే కనుక అవి కూడా నానేటప్పుడు స్మెల్ అనేది వస్తాయి డోర్లు. చాలా మందికి తెలియదు స్మెల్ వస్తాయని. యూపీసీ డోర్లు అనేది సారీ గుమ్మాలు అనేది స్మెల్ వస్తాయని చాలా మందికి తెలియదు. ఎందుకంటే మనం చేసేది బాత్రూమ్స్ పని చేస్తుంటాము, టైల్స్ పని కాబట్టి మనకు తెలుసు. అలాగే నేను టైల్స్ వర్క్ చేసేటప్పుడు పొరపాటున టాపీ ఇట్లా అన్నా అనుకో, టాపీ ఇదిలిచ్చుకున్నామని కొట్టాను అనుకో, ఆడికి మొత్తం చెక్క చెక్క ఊసిపోయింది ఒకసారికి. ఏం చేయాలో నాకే దిక్కుదెల్లే, ఏంద్ర కొడితేనే ఒకటి ఊసిపోయిందని చెప్పి. సో అలాగా ఎప్పుడైనా కానీ మీరు ఒరిజినల్ తీసుకోండి. ఇక్కడ చూడండి, దీన్ని ఓపెనింగ్ కాలే ఏం కాలేదు, ఎట్లయిపోయిందో చూడండి. ఆ మేకు పీకే క్రమంలో మీకు ఖచ్చితంగా ఇతను డోర్ ఫిట్ చేసే వాళ్ళే వచ్చి మేకు తీయాల, వేరే వాళ్ళు ఎవరు తీసేకి అవకాశం ఉండదు. చూడండి ఇది ఎట్లా అయిపోయింది చూడండి, చీప్ క్వాలిటీ ఇది కాబట్టి ఇట్లా అయిపోయింది. ఒరిజినల్ క్వాలిటీ అయినా కూడా నన్ను అడిగితే అది కూడా అంతంత మాత్రమే అంటాను, కాబట్టి ఒరిజినల్ క్వాలిటీ వేరే. చూడండి మేకులు కొట్టేకుండదు, ఓన్లీ స్క్రూ బిగించేకుంటుంది. స్క్రూ బిగించేదానికి మిషనే వాడాలా, చేతితో కొట్టేదానికి ఉండదు. అది మన చెక్క అయితే స్క్రూ వాడుకోవచ్చు, సారీ సుత్తితో కొట్టుకోవచ్చు. చూడండి ఎంత అద్మానంగా అయిపోయిందో చూడండి ఇదంతా. చాలా మంది వీపీసీ doors తక్కువ వస్తాయి తక్కువ వస్తాయి అంటారు. చూడండి ఇప్పుడు ఇంకా ఇంకా ఇల్లు ఓపెన్ కాలే ఏం కాలే, అప్పుడే ఎంత డోర్ అంతా ఖరాబ్ అయిపోయిందో చూడండి. టోటల్ అంటే టోటల్ ఖరాబ్ అయిపోయింది. వాడండి ఒరిజినల్ వాడండి, ఇది ఇంకా కొన్నాళ్ళు పోతే ఉంటుందో ఉండదో కూడా తెలియదు. చూడండి ఎంత ఖరాబ్ అయిపోయిందో. మీరేమంటారు కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నేనైతే కూడా ఏదైనా సరే మంచిగా వాడండి అని చెప్తాను, తక్కువ రేటుకి వస్తాయని చెప్పి తీసుకోవద్దని చెప్తాను. doors గురించి కూడా ఇంకొక వీడియో చేస్తాను, తప్పకుండా చూడాలనుకున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఇప్పుడు తక్కువ వస్తుందంటే ఎవరైనా సరే ఎగబడి కొంటుంటారు. ఇట్లా ఇట్లా ఉంటుంది తక్కువ వస్తే doors తీసుకుంటే, గుమ్మాలు తీసుకుంటే ఇట్లా ఉంటుంది చూడండి. ఇంకా ఓపెనే కాలేదు. సో అలాగే ఈ doors గురించి కూడా ఒక సపరేట్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. ఎప్పుడైనా సరే మీరు తీసుకునేటప్పుడు దీంట్లో ఫస్ట్ క్వాలిటీ ఉంది, సెకండ్ క్వాలిటీ ఉంది, దీంట్లో గుర్తుపట్టండి. ఆల్రెడీ మీకు పక్కన ఇమేజ్ కూడా వేసాను చూడండి. ఎప్పుడైనా సరే మీరు ఫస్ట్ క్వాలిటీ తీసుకోండి, వీపీసీ తీసుకునేది కూడా ఫస్ట్ క్వాలిటీని తీసుకోండి. సో నాది మన వీడియో చూడాల్సిన అవసరం లేదు, యూట్యూబ్లో కొట్టండి ఒరిజినల్ అని చెప్పి కొట్టండి, ఆల్రెడీ రివ్యూస్ ఇస్తారు, మీరు అవి తీసుకోండి. మీరు తక్కువ క్వాలిటీ రెండు వేలు పదహైదు వందలు దొరుకుతాయని చెప్పి తీసుకొనే తీసుకోవద్దండి, ఎప్పుడైనా కానీ తీసుకోవద్దండి, లేదంటే మీరే బాధపడాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చింటే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thank you.